Welcome to tejatv news.
Rathasaptami సందర్భంగా విజయనగరంలోని గుమ్మిదరి శ్రీ పంచదేవాలయంలో కొలువైన శ్రీ సూర్యనారాయణ స్వామివారి ఆలయానికి తెల్లవారుజాము నుండి భక్తులు పోటెత్తారు. ఆలయంలో అర్చకులు శ్రీ స్వామివారికి సుప్రభాత సేవ, క్షీరాభిషేకాలు, విశేష అలంకరణలు చేసి విశిష్ట పూజలు నిర్వహించారు. భక్తులు శ్రీ స్వామివారికి తమ గోత్రనామాలతో అర్చనలు నిర్వహించుకున్నారు. పాలు, పూలు, పండ్లు సమర్పించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. భక్తుల సౌకర్యార్థం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు ప్రసాద వితరణ చేశారు. సుమారు 300 ఏళ్ల క్రితం పండితులు సీతారామయ్య అభివృద్ధి కారకులుగా మండా రామచంద్రయ్య కుమారులు సీతారామయ్య, రామచంద్రయ్యల కుమారుడు మండా జానకి రామయ్యత నిర్వహణలో గల ఈ ఆలయంలో శ్రీ స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య అధికంగా ఉండటంతో పోలీస్ శాఖ తగు భద్రత ఏర్పాటు చేసింది.
గోవిందా గోవిందా అలా స్వామి సేవించుంటూ ఉన్నాడండి.
గోవిందా గోవిందా.
నడవండి. అలా స్వామి సేవించండి. స్వామి నిజరూప దర్శనం చూడండి. అమ్మ, మీరేమేమి తెచ్చారో ఇవన్నీ ఇందులో పెట్టేయండి.
తీసుకోండి తీసుకోండి.
నడవాలి. అలా సెటార్ ఇలా ఇచ్చాను.
పెడతావా? ఇదిగో సెంటర్, ఇదిగో.
గోవిందా జై సూర్య భగవాన్ స్వామికి జై, సూర్య భగవాన్ స్వామికి జై, సూర్య భగవాన్ స్వామికి అమ్మా, ఇంకా దూరబంధం దగ్గర ఉండొద్దు, నడవండి నడవండి.
జై.
అలా స్వామిని చూస్తూ నడవండి. గోవిందా గోవిందా గోవిందా. నడవాలి.